తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
సిద్ధంగా ఉండాలని చెప్పి మేము అన్ని పార్టీలు చెప్పినాయి. ఒక టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో కూడా చెప్పింది ఆమె. ఏమని చెప్పింది? ఎవరైతే అరెస్ట్ కాబడ్డారో, ఎవరైతే విచారణ వాళ్ళ మీద విచారణ చెప్తారో వాళ్ళందరూ కూడా నాకు పరిచయమే అని చెప్పి. వాళ్ళు ఏం చెప్పారు? ఈమె కూడా భాగస్వామి ఉంది తెలుసు అని చెప్పి వాళ్ళు చెప్పారు. చెప్పినప్పుడు విచారణకు హాజరు కావాలి. అది భారతీయ జనతా పార్టీ విచారణ కాదు. ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ కొంతమంది చదువుకున్నటువంటి నిజాయితీ పరులైన అధికారులు అందరూ కూడా వాళ్ళ దర్యాప్తు, వాళ్ళ ఆధ్వర్యంలో దర్యాప్తు సంస్థలు దర్యాప్తు చేస్తున్నాయి. అది పార్టీకి సంబంధం లేదు. దీన్ని భారతీయ జనతా పార్టీగా చిత్రీకరించే ప్రయత్నం చేయదు. భారతీయ జనతా పార్టీకి ఆ సంస్థలకు సంబంధం లేదు. ఎవరైనా ఏ తప్పు చేసినా, కేసీఆర్ బిడ్డ అయినా, కేసీఆర్ కొడుకైనా, ఇంకెవరైనా కూడా తప్పు చేస్తే చట్టం పరిధిలో అందరు సమానమే, అందరితో విచారణ జరపాల్సిందే, జరిపి తీరాల్సిందే. ఇక కామన్ డైలాగ్ చట్టం తన పని తాను చేసుకుంటుంది, అది కామన్. అది తప్పకుండా చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. దర్యాప్తు సంస్థలకు సహకరించాల్సిన బాధ్యత ఉంది. ఇంతవరకు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎందుకు స్పందించలే? ఇంతవరకు ముఖ్యమంత్రి కొడుకు ఎందుకు స్పందించలే? ఉందా లేదా? వాళ్ళు లేదని కూడా చెప్పలే ఇంతవరకు. ఆయన లేదని కూడా చెప్పలే. చెప్పకుండా మళ్ళా దాన్ని తిమ్మిని బమ్మి చేసి మళ్ళా తన బిడ్డను కాపాడుకోవడం కోసము, తన బిడ్డ తప్పు లేదని చెప్పుకోవడం కోసము కొత్త కొత్త డ్రామాలకు తెరలేస్తున్నాయి. ప్రజల దృష్టి, తెలంగాణ ప్రజల దృష్టి ఎవరు మళ్లించలేరు. ఒకప్పుడు యాసతోని, భాషతోని, ఈ ఊకదంపుడు ఉపన్యాసంతోని ప్రజల దృష్టి మళ్లించే ప్రయత్నం చేసినావు. ప్రజలు మోసపోయినటువంటి తీరును ప్రజలు గమనించి గ్రహించారు. ఇక మళ్ళా కేసీఆర్ కుటుంబం చేతిలో మోసపోవడానికి తెలంగాణ ప్రజలు సిద్ధంగా లేరు. ప్రజలు అదే భావిస్తున్నారు. మా బతుకు బిచ్చ బతికైంది, ఎట్లయింది తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ కుటుంబం ఇన్ని వేల కోట్లు సంపాదించి ఈ దొంగదందా లంగదందా చేసుకునేది మా పరువు బజార్ చేసారు కదా. తెలంగాణ దేశంలో ఎక్కడ తిన్నా కూడా, ఏ రాష్ట్రంలో తిన్నా కూడా మంచి విషయాలు చర్చ జరగాలి. కేసీఆర్ బిడ్డ చేసినటువంటి ఈ దుర్మార్గం చర్యల వల్ల వాళ్ళ ఈ విధంగా చర్చ జరుగుతుందని చెప్పి ప్రజలు భావిస్తూ ఉంటారు.
అంటే ఆమె జంతర్ మంతర్లో మహిళా రిజర్వేషన్ బిల్లు మీద దీక్ష చేస్తుంది. అందుకే ఈ దాడి ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ పిలిచినట్టుగా కూడా చెప్తున్నారు టీఆర్ఎస్ బీఆర్ఎస్.
మనకి ఆమె ఎట్లా తెలిసింది? నోటీస్ ఇస్తారని నోటీస్ ఇచ్చినా లేకపోతే టీవీ చూసినా కూడా నోటీస్ ఇచ్చినా లేదా అని నాకు కూడా తెలియదు. ఇప్పుడు దొంగ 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 అని అంటున్నది. ఇప్పుడు అంటే డ్రామా చూడండి మీరు, నేను ఇంతకు చెప్పింది అదే. ఎంత పొలిటికల్ డ్రామా ఎట్లా అంటే ఆ స్ట్రాటజిస్టులు పర్ఫెక్ట్ పెట్టుకున్నారు వాళ్ళు. ఇక వారు తెల్లారులైతే ఎవరిని పంపించాలి, ప్రజల దృష్టి ఎట్లా మళ్ళించాలని చెప్పి ఒక దిక్కు విచారణ జరుగుతున్నది, ఆమెకు నోటీస్ వస్తున్నది. పోనీ ఆయన పక్క ఆమె పార్టీలో ఫస్ట్ అదే నా పార్టీలో నేను చక్కగా ఉంటే నువ్వు బయట అడగాలి. నీ పార్టీలో మహిళా టీఆర్ఎస్ లేనే లేదు, దాని అధ్యక్షురాలు కూడా తెలియదు. కేసీఆర్కి ఏమున్నది? నా బిడ్డనే మహిళ, నా బిడ్డ ఒక్కతే మహిళ, అన్నిటికీ ఆమె బాస్.
ఏ దందా చేసినా ఆమె వేయాలి, ఏ బాధ్యత ఇచ్చినా ఆమెకి వేయాలి.
కాదు సార్, మెడకేసుకున్నాం, ఆగిపోయింది.
ఈ టీఆర్ఎస్ పార్టీలో తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన ఎవరు లేరా? ఉద్యమం చేసిన ఎవరు లేరా? లాఠీ దెబ్బ తిన్నారు చాలా మంది.
ఎట్లా కూర్చోను సార్, మెడకేసుకున్నా.
కొంతమంది కుటుంబాలు దూరం అయ్యారు ఇప్పటికి కూడా. వాళ్ళకి ఎమ్మెల్సీ అర్హులు కాదు వాళ్ళందరూ కూడా. మహిళా టీఆర్ఎస్ పార్టీలో మహిళా కమిటీ ఉందా? లేదు. ఫస్ట్ 5 సంవత్సరాల్లో మహిళా మంత్రి లేడా? మహిళా మంత్రి లేదా? కనీసం నీ పార్టీలో కనీసం మహిళలకు ఒక పోస్ట్ కూడా ఇస్తలేవా? ఇలా ద్రౌపది ముర్ము గారిని రాష్ట్రపతి చేస్తే అడ్డుకున్న మూర్ఖుడు కేసీఆర్. ఇంకా గవర్నర్ గారు ఏడుస్తుంది ఆమె గవర్నర్. అరే మహిళా దినోత్సవం సందర్భంగా ఆమె భావోద్వేగానికి గురైపోయింది. నన్ను తిట్టడానికి వ్యక్తిని సన్మానిస్తున్నారు. ఇలా మహిళలను అత్యాచార చేసే వ్యక్తులను కనీసం సమర్థిస్తారు. కాబట్టి అన్నీ కూడా అసలు మహిళా దినోత్సవాన్ని జరుపుకునే అర్హత టీఆర్ఎస్ పార్టీకి లేదు, బీఆర్ఎస్ పార్టీకి లేదు. మహిళా దినోత్సవాన్ని జరుపుకునే బాధ్యత బీఆర్ఎస్ పార్టీకి లేదు. మహిళలను అగౌరవపరచడం, మహిళలను అవమానపరచడం, మహిళల మీద అగత్యాలు జరుగుతుంటే స్పందించకపోవడం, వాటిని చర్య తీసుకోకపోవడము. ఇవాళ ఎన్సీఆర్బీ రిపోర్ట్ చెప్తున్నది, స్టేట్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ చెప్తున్నది, 17% అత్యాచారాలు, హత్యలు పెరుగుతున్నాయి, క్రైమ్ రిపోర్ట్ పెరుగుతుంది, క్రైమ్ పెరుగుతుందని చెప్పి దాని మీద స్పందించాలి. కాబట్టి మహిళా వ్యతిరేకి ఈ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం.
చివరిగా చెప్పండి, నోటీసులు ఇవ్వడాన్ని తెలంగాణ సెంటిమెంట్, తెలంగాణ సమాజం చూస్తూ ఊరుకోదు అన్నా అని ఎట్లా చెప్తారు? తెలంగాణ
తెలంగాణ సమాజానికి ఏం సంబంధం? నువ్వు దొంగతనం చేసి తెలంగాణ ప్రభుత్వానికి ఇస్తున్నావా? నువ్వు చేసేది నీ కుటుంబం కోసం దొంగతనం చేస్తున్నావు. నువ్వు తప్పకుండా కోర్టులో నిజాయితీ నిరూపించుకో. కోర్టు పో, మీ అయ్యని అన్నాడు కదా, కోర్టు కొడతాదా తిడుతుందా అని, కొడతాదా తిడుతుందా, పో కోర్టు పో అంటే నువ్వు చేసేది దందా నీకోసమా, నీ కుటుంబం కోసమా, లేకపోతే తెలంగాణ సమాజం కోసమా? నువ్వు అక్కడ దొంగతనం చేసి తెలంగాణ ప్రజలు డబ్బులు పెట్టి ఇస్తున్నావా? నువ్వు అక్కడ అడ్డగోల సారాదంద చేసి పత్తాల దందా చేసి పైసలు సంపాదించి తెలంగాణలో రుణమాఫీ చేస్తున్నావా? నువ్వు దొంగతనం చేసి తెలంగాణ ప్రజల యువతకు, నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇస్తున్నావా, లేదా నిరుద్యోగ వృద్ధి ఇస్తున్నావా? ఇప్పుడు దొంగతనం చేసి ఫస్ట్ ఆర్డర్ శాలరీ చేయడానికే నేను తెలంగాణలో బిచ్చబతికేది, ఆర్థికంగా దివాళా తీసింది కాబట్టి నేను దొంగదందా లంగదందా చేస్తున్నా మీకోసం, కాబట్టి ఫస్ట్ నాడే జీతాలు ఇస్తా, మీకు డిఏలు ఇస్తా అని చెప్పి చెప్పడానికి ఇస్తున్నావా? చెప్పు. దాంతో తెలంగాణ సమాజానికి ఏ సంబంధం? అంటే మీరు చేసే దొంగతందాలు లంగదందా తెలంగాణ సమాజం సంబంధం ఉంటుందా? అంటే ఇవన్నీ పట్టించుకోరు. వాళ్ళు చేసే దందాలు అన్నీ తెలుసు, వాళ్ళ కుటుంబ చరిత్ర అందరూ తెలుసు.
కేసీఆర్ ను ఎదుర్కోలేకనే.
కేంద్ర ప్రభుత్వ పార్టీకి ప్రభుత్వం అదే ఏజెన్సీలకు సంబంధమైన అర్థం కాలే. అంటే మీరు చేసే దొంగ దందా లంగదందా అన్ని చేస్తే బీజేపీ సంబంధమా? ప్రశ్నించద్దా? అంటే ఆ దర్యాప్తు సంస్థలకు భారతీయ జనతా పార్టీకి సంబంధం ఏంది? అది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డాక ఈ సంస్థలు రాలే. గతంలో కాంగ్రెస్ పార్టీ పాలన కానీ ఇతర పార్టీల పాలన కూడా ఈ సంస్థలు దర్యాప్తు చేసినాయి, పనిచేసినాయి, విచారణ జరిపినాయి, దోషులను శిక్షించినాయి. ఇప్పుడు అదే జరుగుతుంది అంతే.